అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఆ, మంగళగిరిలో కలెక్టర్ మేడం సమక్షంలో మనం పీటీఆర్ఎస్ స్టార్ట్ చేస్తాం. పిటిషనర్స్ ఇక్కడే ఎవరెవరు ఉన్నారు?
ఈయన రైల్వే సమస్యలు అది ఇంకా అవ్వలేదు. మొన్న ఒకటే అరెస్ట్ చేసి వెళ్తున్నారు కదా సార్. ఎస్పీ గారు.
అంటే ఈ పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెస్ సిస్టంలో మనం ఆల్రెడీ పోలీస్ పరంగా కూడా సెవెన్ సబ్ డివిజన్స్ ఉన్నాయి.
సో ప్రతి సోమవారం కూడా మన హెడ్ క్వార్టర్స్లో గ్రివెన్సెస్ రిసీవ్ చేసుకోవడం జరుగుతుంటాయి. కాకపోయినా కొంతమంది ప్రజలు ట్రావెలింగ్ చేయడం కూడా కష్టంగా ఉంటాయి కాబట్టి కలెక్టర్ మ్యామ్తో పాటు డిస్కషన్ చేయడం జరిగింది. So based on that collector ma'am నేను ఎలాగ అనుకున్నామంటే ఆల్టర్నేట్ వీక్స్ ఏదో ఒక అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీకి వెళ్ళి గ్రివెన్సెస్ తీసుకుంటామని చెప్పి అనుకున్నాము. సో that police, revenue అందరు కలిపి ఉన్నాం కాబట్టి ఒకవేళ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇష్యూస్లో కనెక్టెడ్ ఉందంటే కూడా then and there ఇప్పుడు నా తరపు నుంచి ఇన్స్పెక్టర్స్, సబ్ ఇన్స్పెక్టర్స్ ఉంటారు. సో అప్పుడు అక్కడికక్కడే ఒకసారి డిస్కషన్ చేసుకొని పరిష్కారం అవడానికి కూడా స్కోప్ ఎక్కువ ఉంటాయి. దాన్ని బేస్ చేసుకొని ఈరోజు మన మంగళగిరి అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీలో స్టార్ట్ చేయడం జరిగింది. So next week Guntur head క్వార్టర్స్లో అటెండ్ చేస్తాము. దానికి నెక్స్ట్ వీక్ మ్యామ్తో పాటు డిస్కస్ చేసి వేరే ఏదైనా అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీలో పెట్టాలంటే పెడతాము. అది కొంచెం ఒక టూ త్రీ డేస్ ముందే ఆ కన్సర్న్ అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీలో అనౌన్స్ చేస్తూ కావాల్సిన ఆ పబ్లిసిటీ ఇస్తూ కండక్ట్ చేస్తాము అని చెప్పి ప్లాన్ చేస్తున్నాము.
సార్, మంగళగిరిలో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఉన్నప్పటికీ సరైన సిబ్బంది లేరు సార్. దీన్ని మీరు ఏ విధంగా
యా సార్, అంటే కొంత వేకెన్సీస్ ఉన్నాయి. అది మళ్ళీ గవర్నమెంట్ పాలసీ ప్రకారం ఫిల్ చేసిన తర్వాత కొన్ని అది ఇంప్రూవైజేషన్ చేస్తాము. As of now man power కాకుండా టెక్నాలజీ వాడి ఇంకా కొన్ని ఎలాగా చేయాలన్నది కూడా డిస్కస్ చేస్తున్నాము. మ్యామ్ సపోర్ట్ కూడా అడిగాము. కమింగ్ డేస్లో అది కూడా కొన్ని ఇంప్లిమెంట్ చేస్తాం.
తాడేపల్లి మంగళగిరి ప్రైమ్ ఏరియా.
గంజాయికి సంబంధించి ఎన్ని కేసులు
ఈ ప్రైమ్ ఏరియాలో సిబ్బంది కొరత బాగా ఉంది. దాని మీద మరి మీరు ఏమైనా ప్రత్యేక కొరత ఉంది.
సిబ్బంది నేను ఇండివిజువల్గా చేయడానికి ఏమి లేదు. కమింగ్ డేస్లో రిక్రూట్మెంట్ జరిగినప్పుడు వేకెన్సీస్ ఫిల్ అవుతాయి. అది కాకుండా ఎక్కడైనా అటాచ్మెంట్స్ ఉన్నారా ఏమీ లేదన్నది ఒకసారి వెరిఫికేషన్ చేస్తున్నాను. స్టేషన్కి వేసిన వాళ్ళు ఎవరైనా అటాచ్మెంట్స్ వేరే ప్లేస్లో ఉన్నారంటే అటాచ్మెంట్ క్యాన్సిల్ చేసి వాళ్ళు కన్సర్న్ పోలీస్ స్టేషన్స్కి పంపిస్తాం.
సార్? గంజాయికి సంబంధించి ఎన్ని కేసులు బుక్ చేశారు సార్?
తీసుకుంటానబ్బా. ఇప్పుడు నేను వచ్చి ట్వంటీ ఫైవ్ డేస్ అయింది. దాదాపు ఒక తొమ్మిది కేసు వరకు బుక్ చేస్తాము. అది
సార్, మంగళగిరిలో ఆ, శాంతి భద్రతలు కానీ ట్రాఫిక్ కానీ అస్తవ్యస్తంగా ఉంది. అంటే సిబ్బంది కొరత కావచ్చు, వచ్చిన వాళ్ళు ఇంకా దాని మీద ఆ, దృష్టి పెట్టకపోవడం కానీ.
లాండ్ ఆర్డర్ అస్తవ్యస్తంగా వస్తుందని నేను ఒప్పుకోను. యాక్చువల్లీ బెటర్గా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. కమింగ్ డేస్లో ఇంకా బెటర్గా చేస్తాము. ట్రాఫిక్ అనేది ఖచ్చితంగా ఛాలెంజ్. అది మేము మ్యామ్తో పాటు డిస్కస్ చేస్తున్నాను. ఆ మున్సిపల్ కమిషనర్ గారు కూడా సపోర్ట్ కూడా తీసుకొని కమింగ్ డేస్లో ఎలాగా బెటర్గా చేస్తామన్నది చూస్తాం.